అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈ శుక్రవారం వరలక్ష్మి పండుగ కదా, అందుకని వరలక్ష్మి వ్రతం రోజు నైవేద్యాలు అయితే తయారు చేసుకుంటూ ఉంటాం కదా. అతి తక్కువ టైంలో ఒక గంటలో 11 రకాల ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇలా ప్లాన్ చేసుకొని ప్రసాదాలు తయారు చేసుకొని పూజ చేసుకుంటే ఉదయం 10 గంటల లోపే పూజ పూర్తయిపోతుందండి. ఇందుకోసం ముందు రోజు రాత్రి కిచెన్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మినపప్పు నానబెట్టుకోవాలి. అలాగే శనగలు కూడా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు ఉదయం 4 లేదా 5 గంటల వరకు నిద్రలేచి ఇల్లు ఊడ్చి తుడుచుకొని ఆ తర్వాత తలస్నానం చేసిన తర్వాత ప్రసాదాలు వండడం స్టార్ట్ చేయాలండి. లేవగానే కొద్దిగా బియ్యం నానబెట్టుకోవాలి పరమాన్నం కోసం. ప్రసాదాలు వండడం ముందుగా పరమాన్నంతో స్టార్ట్ చేసేద్దాము. ప్రసాదాలు వండడం త్వరగా పూర్తి కావాలి కాబట్టి ఒకవైపు పరమాన్నం, ఒకవైపు సేమియా పాయసం చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో కప్పు సేమియాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఒకవైపు సేమియాలు వేగుతూ ఉంటాయి, ఇంకోవైపు పాలు చూడండి కొంచెం పొంగిన తర్వాత ఇందులోకి మనం బియ్యాన్ని వేసుకోవాలి. పరమాన్నం చేసుకున్నప్పుడు పాలు కొంచెం పొంగించి పరమాన్నం చేసుకుంటే మంచిదండి. మళ్ళీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అన్నీ ఉన్నాయి కాబట్టి పాలు పొంగించి వరలక్ష్మి వ్రతం రోజు పరమాన్నం చేసుకొని ఆ తర్వాత మిగిలిన ప్రసాదాలన్నీ చేసుకోవాలి. ఈలోపు ఇంకోవైపు సేమియా వేగిపోతుంది కదా, అందులో తగినన్ని వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ కప్పు సేమియాకి 3 కప్పుల వాటరు, 2 కప్పుల పాలు లేదా 3 కప్పుల పాలు 2 కప్పుల వాటర్ వేసుకోవచ్చు. ముందు ఇలా సేమియాలో వాటర్ వేసి సేమియా మొత్తం ఉడికిన తర్వాత పాలు పోసుకుంటే తొందరగా సేమియా ఉడుకుతుందండి. ఈలోపు పరమాన్నం కోసం మరుగుతున్న పాలల్లో మనం నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ పరమాన్నాన్ని ఉడికించుకోవాలి. అయితే మనం ప్రసాదాలన్నీ చేసుకుంటూ ఉన్నాం కదా, medium to high flame gas పెట్టుకొని ప్రసాదాలు చేసుకోవాలి, తొందరగా అయిపోతాయి. లో ఫ్లేమ్లో పెడితే చాలా టైం పడుతుంది. మళ్ళీ మనం పూజ చేసుకోవాలి కాబట్టి ఎక్కువ టైం అయితే లేట్ అయిపోతుంది. అందుకని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని ప్రసాదాలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసుకోవాలండి. పరమాన్నం మెత్తగా రావడానికి మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ప్రెస్ చేస్తూ కలుపుతూ ఉండాలి. అప్పుడు మనకి మెత్తగా వస్తుంది పరమాన్నం. ఇంకోవైపు సేమియా మరుగుతూ ఉంది కదా, సేమియా మరుగుతున్నప్పుడు సేమియాలోకి అలాగే పరమాన్నంలోకి మనం కొద్ది కొద్దిగా యాలకుల పొడి వేసుకోవాలి.
సేమియాలోకి కప్పు సేమియా తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా కప్పు పంచదార వేస్తే ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుందండి. సేమియా మొత్తం ఉడికిన తర్వాత 2 కప్పుల పాలు పోసుకొని ఇంకొక 5 నిమిషాల పాటు ఉడికిస్తే సేమియా అయితే రెడీ అయిపోతుంది. పరమాన్నం మెత్తగా ఉడికిన తర్వాత గ్యాస్ నుంచి పక్కకు పెట్టేసుకోవాలండి. ఆ తర్వాత ఇందులో తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. గ్యాస్ మీద పెట్టే బెల్లం వేస్తే పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని ఆ తర్వాత బెల్లాన్ని వేసుకొని కలుపుకోవాలి. పరమాన్నం వేడికే బెల్లం మొత్తం కరిగిపోతుందండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం ఇది. దీనినే క్షీరాన్నం అని కూడా అంటారు. వరలక్ష్మి వ్రతం రోజు ఖచ్చితంగా చేసుకోవాలి. గ్యాస్ ఆఫ్ చేసే ఉందండి. అలా గ్యాస్ మీద పెట్టి కలుపుతున్నాను అంతే. చూడండి, పరమాన్నం అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు పరమాన్నంలోకి అలాగే సేమియాలోకి రెండిటిలోకి డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేయించి వేసుకుందాము. స్టవ్ పై గిన్నెలో 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యి మంచిగా వేడెక్కిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. బాదాం, జీడిపప్పు, కిస్మిస్, పిస్తా ఏవి మనకు అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. పరమాన్నంలో అయితే పల్లీలు కూడా వేయించి దంచి పొడిగా చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలా కాకుండా నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా పరమాన్నంలోకి సేమియాలోకి వేసుకున్నా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే 2 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. సేమియా పాయసం అలాగే పరమాన్నం. ఇప్పుడు మనం రాత్రి నానబెట్టుకున్న శనగలను ఉడికించుకుందాము. రాత్రి నానబెట్టిన శనగల్లోకి కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికిస్తే కరెక్ట్గా ఉడుకుతాయి. వాయినం కోసం ఇచ్చే శనగలు ఇలా ఉడికిస్తున్నప్పుడే ముందుగానే కొన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. శనగలు ఉడికేలోపు వడల కోసం మినపప్పును రుబ్బుకుందాము. రాత్రి నానబెట్టుకున్న మినపప్పును ఒక మిక్సీ జారులోకి తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ వడలు వేసుకునే విధంగా పప్పునైతే రుబ్బుకోవాలండి. ఈ పప్పుని రుబ్బుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కుక్కర్ విజిల్స్ ఇవ్వడం అయితే స్టార్ట్ అయిపోయింది. పప్పు రుబ్బుకున్న తర్వాత అన్నం వండుకోవడం కోసం బియ్యం అయితే కడగాలండి. ఈ బియ్యం పులిహోర కోసం అలాగే దద్దోజనం కోసం రెండిటి కోసం కడిగి అన్నం అయితే వండుకోవాలి. కుక్కర్లో అన్నం వండితే మెత్తగా అయిపోతుంది, అందుకని మామూలుగా గిన్నెలోనే అన్నం వండుకోవాలి. కొంచెం పుల్లలు పుల్లలుగా ఉండేటట్టు నేనైతే అట్టేసరే పెట్టాను. గుడాలు అన్నం ఉడికేలోపు కడపకి పసుపు రాసుకొని ముగ్గు వేసుకుంటున్నాను. మనం ప్రసాదాలు తయారు చేసుకుంటూనే పూజకు సంబంధించిన మిగతా ప్రిపరేషన్ అంతా మధ్య మధ్యలో చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే టైం సేవ్ అవుతుందండి. ఇప్పుడైతే శనగలు ఉడికాయి, అందుకని కుక్కర్ పక్కన పెట్టేసి సిర చేస్తున్నాను. దీన్నే రవ్వ కేసరి అని అంటారు. గ్యాస్పై వేడెక్కిన ముకుడులో ఒక కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. అలాగే కప్పు నెయ్యికి కప్పు రవ్వ తీసుకోవాలి, బొంబాయి రవ్వ. దూరగా వేయించుకోవాలి మంచి వాసన వచ్చే వరకు. ఆ తర్వాత ఇందులో కప్పు చక్కెర కూడా వేసుకోవాలి. చక్కెర వేసి చక్కెర రవ్వను కలిపి వేయించాలి ఒక 2 నిమిషాల పాటు. ఆ తర్వాత ఇందులోకి కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. కప్పుకి 2 కప్పుల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక వైపు స్టవ్ పైన అన్నం ఉమ్మగిల్లింది. అన్నం దింపేసుకొని పాలు వేడి చేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకున్న తర్వాత పాలనైతే యాడ్ చేసుకోవాలండి. పాలు పోసుకున్న తర్వాత రవ్వ మొత్తం మంచిగా ఉడికి దగ్గర పడి గిన్నె నుండి సపరేట్ అవుతున్నప్పుడు ఇంకొక వైపు స్టవ్ పైన నేతిలో వేయించిన డ్రై ఫ్రూట్స్ తీసుకొచ్చి ఇందులో వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు సిర అయితే తయారైపోయింది. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే ఎక్కువ టైం పడుతుందండి. అందుకని నేను మరీ ఎక్కువ కాకుండా కొంచెం కొంచెంగా ప్రసాదాలు రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు పులిహోర చేస్తున్నాను. వేడెక్కిన నూనెలో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పల్లీలు, కొద్దిగా శనగపప్పు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మనం వండుకున్న అన్నంలోంచి సగం వరకు అన్నం తీసి ఇందులోకి వేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. నేనైతే నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను. చింతపండు పులిహోర చేసుకోవాలనుకునేవారు రాత్రే చింతపండు నానబెట్టుకొని ఉదయం లేవగానే గుజ్జు తీసి నూనె, పసుపు, పోపు అన్నీ వేసి ఒక 15 నిమిషాల పాటు మరిగించి ఆ తర్వాత మనం వండుకున్న అన్నంలోకి కలుపుకోవాలి. నిమ్మకాయ పులిహోర అయితే ఈజీగా చేయొచ్చు. చూడండి, ఈ స్టేజ్లో ఉండగా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. నిమ్మరసం పిండిన తర్వాత మళ్ళీ ఒకసారి అడుగు నుంచి పై వరకు మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. చూడండి, ఇక్కడ మీకు కలర్ చూస్తే తెలుస్తుంది, చాలా బాగా కుదిరింది. ఇలా ప్లాన్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా చేసుకుంటూ పోతే ఎవ్వరి హెల్ప్ లేకుండా ఒక్కరే ప్రసాదాలన్నీ తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దద్దోజనం కోసం ఒక గిన్నెలోకి పులిహోర కలపగా మిగిలిన రైస్ని వేసుకోవాలండి. ఈ రైస్లోకి కొద్దిగా పాలు, పెరుగు వేసి మొత్తం అంతా కలిసేలా బాగా ఇలా కలుపుకోవాలి. పాలైతే వేడి పాలే వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మిరియాలు వేసి పోపు వేసి ఇందులోకి వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. పోపులోకి జీలకర్ర, ఆవాలు, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొబ్బరి ఇవన్నీ వేసి పోపు చేసి ఇందులో వేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఇంకాస్త పెరుగు వేసుకొని పెరుగును మొత్తం ఇలా కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని పెరుగు కొంచెం లూజ్గా చేసి పక్కన పెట్టుకోవాలి. దద్దోజనం అలాగే ఈ పెరుగు కలుపుతున్న టైంలో గ్యాస్పై మనం మూకుడు పెట్టుకొని అందులో నూనె పోసుకొని ఉంటే ఆయిల్ వేడెక్కుతుంది. పెరుగు కలిపి పెరుగు ఒక గిన్నెలో వాటర్ వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న మినపప్పు బ్యాటర్ తీసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసి చూడండి చేతి వేళ్ళతో ఇలా మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత వేడివేడి నూనెలోకి వడలైతే వేసుకోవాలండి. అలవాటు ఉంటే ఇలా డైరెక్ట్ చేత్తోనే ఆయిల్లో వేసుకోవచ్చు వడలు. అలవాటు లేకపోతే పాల పేపర్ పైన కానీ లేకపోతే టీ స్ట్రైనర్తో కానీ వడలు వేసుకొని ఇందులో వేసుకోవచ్చు. ఈ వడలను రెండు వైపులా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. వడలు ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకొని వీటిని డైరెక్ట్గా వాటర్లోకి వేసుకోవాలండి. మనం ఇప్పుడు పెరుగు వడలు చేస్తున్నాము కాబట్టి ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ వడలను వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకుంటే ఇంకా ఎక్కువ సాఫ్ట్ అయిపోయి పెరుగులో వేసినప్పుడు మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. వాటర్లో వేసి వెంటనే ఇలా వాటర్ పిండేసి పెరుగులో వేసేసుకోవాలి. పెరుగు వడలైతే తయారైపోయాయి. ఇప్పుడు ఇదే పిండిలో నుంచి కొంచెం ఇంకొక గిన్నెలోకి తీసుకొని గిన్నెలోకి తీసిన పిండి పక్కకు పెట్టి ఈ పిండిలో అల్లం, కరివేపాకు, మిర్చి ఇలా వేసుకొని ఇందులో అల్లం వడలైతే వేసేసుకోవాలి. ఒకటి పెరుగు వడ, ఇంకొకటి అల్లం వడ, ఇలా రెండు రకాల వడలైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసి పెట్టుకున్న ఈ మినప్పిండిలో 2-3 టేబుల్ స్పూన్ల వరకు బెల్లం పౌడర్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా మంచిగా మిక్స్ చేసుకొని వేడివేడి నూనెలో చిన్న చిన్న పునుగులలాగా వేసుకోవాలండి. చిన్న చిన్న పునుగులలాగా స్పూన్తో అయినా వేసుకోవచ్చు, చేత్తో అయినా వేసుకోవచ్చు. స్పూన్తో వేస్తే సరిగా రాలేదని చేత్తోనే వేశాను. చేత్తో వేస్తేనే బాగా వచ్చాయి. వీటిని కూడా రెండు వైపులకి మంచిగా డీప్ ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకుంటే బెల్లం పునుగులు అయితే రెడీ అయిపోతాయి. ఇలా మినపపిండితో పెరుగు వడ, అల్లం వడ, బెల్లం పునుగులు 3 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. ఇవన్నీ ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకుంటే తొందరగా పని అయిపోతుంది. డీప్ ఫ్రై ఐటమ్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు శనగలు పోపు చేసుకుందాము. గిన్నెలో కొద్దిగా నూనె పోసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకొని ఉడికించిన శనగలు ఇందులో వేసుకొని పోస్ట్ చేసుకోవడమే. ఇలా 9 రకాల ప్రసాదాలు రెడీ అయిపోయాయి. అలాగే మనం బెల్లం పానకం కలుపుకోవాలి. బెల్లం పానకం కలిపిన క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఎందుకంటే ఈ పని హడావిడిలో ఒక్కొక్కసారి కెమెరా ఆఫ్ చేసి ఉండగానే ఆన్ చేసామనుకొని చేసేస్తూ ఉంటాను. అలా బెల్లం పానకం చేసిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. వడపప్పు కోసం అయితే పెసరపప్పు ఇలా నానబెట్టుకోవాలి. మొత్తం బెల్లం పానకంతో పాటు వడపప్పుతో పాటు 11 రకాల ప్రసాదాలు అయితే ఒకే ఒక గంటలో తయారైపోయాయండి. ఇలా చేస్తే మార్నింగ్ 9 అవ్వకముందే ప్రసాదాలన్నీ తయారైపోతాయి. కొంతమంది ముందు రోజే అమ్మవారి అలంకరణ రెడీ చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా మార్నింగ్ లేవగానే స్నానం అయిపోయిన తర్వాత మనం అమ్మవారికి ఏ చీర కట్టాలి అనుకుంటున్నామో ఆ చీర కట్టేయడం కోసం ఇలా చీరకి ప్లేట్స్ పెట్టుకోవాలి. మామూలుగా కలశం రెడీ చేసుకునేవారు రాగి చెంబులో వాటర్ వేసి పసుపు, కుంకుమ, 1 రూపీ కాయిన్, పువ్వులు, అక్షింతలు అన్నీ వేసి తమలపాకులు కానీ లేకపోతే మామిడాకులు కానీ పెట్టుకొని వాటి మీదుగా కొబ్బరికాయను పెట్టుకొని కొబ్బరికాయ బొట్టు పెట్టుకొని పువ్వులు కూడా పెట్టి మనం కలశాన్ని అయితే తయారు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కలశాన్ని అయితే తయారు చేయడం లేదు ఫ్రెండ్స్. మామూలుగా ఇలా అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేస్తున్నాను. కలశం పెట్టడం లేదు. బిందె మీద కలశం, చెంబు, రాగి చెంబు అన్నీ పెట్టేసి ప్లేట్స్ పెట్టిన చీరని ఇలా అమ్మవారికి అలంకరించాను. అలాగే అమ్మవారి ఫేస్ ఇలా సెట్ చేసి పెట్టి ఆ తర్వాత మన దగ్గరున్న ఏవైనా నగలు అమ్మవారికి వేసుకోవచ్చు. ఓన్లీ కలశం పెట్టి మాత్రమే పూజ చేసుకునే వారికి ఇలా అమ్మవారికి చీర కట్టే టైం అయితే సేవ్ అయిపోతుంది. చాలామంది అమ్మవారికి చీర కట్టి ఇలా రెడీ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి యూస్ అవుతుందని నేను కూడా ఇలా అమ్మవారిని రెడీ చేసి వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. లక్ష్మీదేవి ఫోటో ఉంటే పూజలో అమ్మవారి దగ్గర పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు. అయితే నా దగ్గర లక్ష్మీదేవి ఫోటో విడిగా లేదు, అందుకని నేను కొత్తగా తీసుకున్న వెండి లక్ష్మీ గణపతి విగ్రహాలు ఈరోజు పూజలో పెట్టుకున్నాను. ఒక తమలపాకు పెట్టి తమలపాకు మీదుగా వెండి గణపతి అలాగే వెండి లక్ష్మీదేవి విగ్రహాలను పెట్టుకొని గంధం కుంకుమలతో బొట్టు పెట్టుకున్నాను. ఒకటి గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను వ్రతం చేయడం లేదు, ఓన్లీ పూజ మాత్రమే చేసుకుంటున్నాను. నిత్య పూజలో పంచోపచార పూజ చేసుకొని ఎలాగైతే నిత్య పూజ చేసుకుంటారో అదే విధంగా గణపతికి ముందుగా పంచోపచార పూజ చేసుకుంటున్నాను. తర్వాత లక్ష్మీదేవికి కూడా పంచోపచార పూజ చేసుకుంటున్నాను. షోడశోపచార పూజ అని కూడా ఉంటుంది. ఆ షోడశోపచార పూజ మంత్రాలు తెలిసినా లేకపోతే తెలియకపోతే టీవీలో పెట్టుకొని కానీ వరలక్ష్మి వ్రతకల్పం బుక్లో కూడా షోడశోపచార పూజ మంత్రాలు ఉంటాయి. అవి చూసుకుంటూ చదువుకుంటూ మనం లక్ష్మీదేవికి షోడశోపచార పూజ చేసుకోవచ్చు. ముందైతే మహాగణపతికి పూజ చేసుకోవాలి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం ఇలా ఈ పద్యం ఉంటుంది కదా, ఈ పద్యం మొత్తం పాడుకొని ఆ తర్వాత పంచోపచార పూజ చేసుకోవాలి. పంచోపచార పూజ అంటే ధూపం, దీపం, గంధం, పుష్పం, అక్షింతలు సమర్పించుకుంటే పంచోపచార పూర్తయిపోతుంది. కలశం పెట్టి అమ్మవారి వ్రతం చేసుకోవాలి అనుకునేవారు ముత్తైదువులను పిలిచి వాయినాలు ఇవ్వాలి. కనీసం ఒకరికైనా ఇవ్వాలి, లేదా ఐదుగురికి 9 మందికి ఇలా ఇవ్వాలి. మామూలుగా పూజ చేసుకునేవారు మనం తయారు చేసుకున్న ప్రసాదాలని పంచిపెడితే సరిపోతుంది. వాయనం ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా పర్వాలేదు. వ్రతం చేస్తే మాత్రం ఖచ్చితంగా వాయనం ఇవ్వాలి. వ్రతం చేస్తే అమ్మవారికి బంగారు రూపు వేయాలి. అంటే మనం కలశం తయారు చేసుకుంటాం కదా, ఆ కలశానికి బంగారు రూపు వేయాలి. అలాగే కలశం అదే రోజు కదపకూడదు, నెక్స్ట్ డే మార్నింగ్ కదపాలి. అమ్మవారికి కూడా వ్రతం చేసుకునేవారు నిండు వాయనం ఇవ్వాలండి. చీర, జాకెట్ ముక్క, గాజులు, వక్కలు, పళ్ళు, తమలపాకులు అన్నీ పెట్టి నిండు వాయనం ఇవ్వాలి. మామూలుగా పూజ చేసుకునేవారు అలా వాయనం ఇవ్వకపోయినా పర్వాలేదు. మామూలుగా తాంబూలం ఇస్తే సరిపోతుంది. అరటిపళ్ళు, వక్క, తమలపాకులు, ఒక 1 రూపీ కాయిన్ అలా 2 బ్లౌజ్ పీసులతో కలిపి ఇలా తాంబూలం సమర్పించుకోవచ్చు, లేకపోతే అక్షింతలు సమర్పించుకోవచ్చు. పూజ మొత్తం చేసుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తర శతనామావళి, వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి ఇవన్నీ ఉంటాయి కదా, లలిత సహస్రనామాలు ఇవన్నీ చదువుకోవచ్చు. చదవడం ఎక్కువసేపు ఇబ్బంది అనిపిస్తే టీవీలో కానీ మొబైల్లో కానీ పెట్టుకొని ఆ రోజు మొత్తం వినొచ్చు టైం ఉంటే. టైం లేకుండా ఆఫీస్కి వెళ్ళే లేడీస్ అయితే ఉదయం తొందరగానే లేస్తాం కాబట్టి తొందరగా నైవేద్యం తయారు చేసుకొని అమ్మవారి దగ్గర పెట్టి ముందు గణపతికి పూజ చేసుకొని ఆ తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసుకొని ప్రసాదాలు సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టుకొని లక్ష్మీ అష్టకం ఏమైనా చదువుకొని ఆ తర్వాత ఒకసారి హారతి ఇచ్చుకొని మామూలుగా ఆఫీసులకి వెళ్ళొచ్చు. అలా చేసుకుంటే ఎక్కువ టైం పట్టదు పూజ కోసం. పూజ అనేది ఎంత ఆర్భాటంగా చేసామన్నది ముఖ్యం కాదండి, ఎంత భక్తితో చేసామన్నదే ముఖ్యం. ఇప్పుడైతే రకరకాల డెకరేషన్స్తో కొత్త కొత్త పూజా ఐటమ్స్తో చాలా గొప్పగా చాలామంది చేసుకుంటున్నారు. ఎంత గొప్పగా చేసుకున్నామన్నది ముఖ్యం కాదండి, మనకున్న దాంట్లో మనం ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు, భక్తి ముఖ్యం. అలాగే మనం మొదటిసారి ఎలా చేసుకుంటే అదే విధంగా ప్రతి సంవత్సరం చేసుకోవచ్చు. అతి తక్కువ టైంలో నేను కొబ్బరికాయ అరటి పళ్ళతో కలిపి 13 రకాల ప్రసాదాలు సిద్ధం చేసుకున్నాను. ఇవి ఎలా సిద్ధం చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ లక్ష్మీదేవికి పువ్వులను సమర్పించుకోవచ్చు. మార్కెట్లలో దొరికే వరలక్ష్మి వ్రతం పుస్తకం తెచ్చుకొని మామూలుగా వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి, లక్ష్మీ అష్టకం ఇవన్నీ కూడా మనకి ఆ పుస్తకంలో ఉంటాయి. మనం పూజ చేసుకున్నా సరే ఒకసారి వరలక్ష్మి వ్రత కల్పం పుస్తకం చదువుకుంటే మంచిదండి. నేను వెండి గణపతి పెట్టి పూజ చేస్తున్నాను కాబట్టి పసుపు గణపతి చేయలేదు. పసుపు గణపతి చేసి పూజ చేసుకునేవారు పూజ తర్వాత పసుపు గణపతిని నీటిలో కలిపి పారే నీటిలో కలపచ్చు, లేకపోతే చెట్ల మొదట్లో కూడా వేసుకోవచ్చు. ఎవ్వరు తొక్కని చోట వేసుకోవాలి. ఇలా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారమే నేను అమ్మవారికి పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీలో ఎవరికైనా యూస్ అయితే వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఎవరికైనా తెలియకపోతే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అమ్మవారికి పూజ చేసినప్పుడు ప్రసాదాలు అయితే చాలా బాగా కుదురుతాయి. ఏ పూజ చేసుకున్నా సరే ప్రసాదాలు చాలా బాగా కుదురుతాయి. ఒక గంటలో నేను ఇవన్నీ ప్రసాదాలు చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.